జేడీ కేడీని బురిడి కొట్టించి మీనన్ సిరిని కారులో ఎత్తుకు వెళ్తూ ఉంటాడు. ఇక సిరి ఏడుస్తూ మీనన్ పక్కనే కూర్చొని ఉంటుంది. వెంటనే జేడీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. జేడీ, నువ్వు నా తమ్ముణ్ణి చంపావు కదా, ఇప్పుడు నేను నీ చెల్లిని చంపబోతున్నాను జేడీ, నువ్వు అస్సలు నీ చెల్లెల్ని కాపాడుకోలేవు అని మీనన్ చెప్తుంటే, నువ్వు అదే కనుక చేయాలనుకుంటే నీ చావుని నువ్వే కొని తెచ్చుకున్నట్లు మీనన్ అని జేడీ చెప్తుంది. ఏంటి జేడీ, నా చావుని ఎవరి దగ్గరైనా అమ్మి పెట్టావా ఏంటి అని మీనన్ వెటకారాలాడుతూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నిజంగానే కాసేపట్లో చావబోతున్నావు మీనన్ అని జేడీ అంటే, నువ్వు ఈ మీనన్ని కనీసం టచ్ కూడా చేయలేవు జేడీ అని మీనన్ కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే, అయితే నేను చెప్తున్నా కూడా నువ్వు నమ్మటం లేదన్నమాట, అయితే ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను విను మీనన్, సరిగ్గా థర్టీ మినిట్స్ బ్యాక్ నా హ్యాండ్ నీకు టచ్ అయ్యింది గుర్తుకుందా అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటే ఆ సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. మీనన్ వెనక వైపున మెడ దగ్గర జేడీ చేత్తో కొట్టినట్లు చూపిస్తూ ఉంటారు. అలా నేను నిన్ను టచ్ చేసినప్పుడు నీకు చీమ కుట్టినట్లు అనిపించి ఉంటుంది కదా మీనన్ అని జేడీ చెప్పగానే మీనన్ ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ చాలా కంగారు పడిపోతూ, ఏం చేసావు జేడీ, చెప్పు జేడీ అని ప్రశ్నిస్తూ ఉంటాడు. నీ బాడీలోకి ఒక డేంజరస్ వైరస్ని ఇంజెక్ట్ చేశాను అని జేడీ చెప్తుంటే ఇంజెక్షన్ చేసింది మనకి చూపిస్తూ ఉంటారు. ఆ వైరస్ అంతా ఇప్పటికే నీ శరీరానికి వ్యాపించేసి ఉంటుంది, ఇంకో పన్నెండు గంటల్లో నువ్వు చచ్చిపోబోతున్నావు మీనన్ అని జేడీ చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. జేడీ ఏంటి నువ్వు చెప్తున్నది నిజమా? ఇప్పుడు నేను ఎలా ప్రాణాలతో బయటపడేది జేడీ జేడీ అని మీనన్ అరుస్తున్నా కూడా జేడీ ఫోన్ పెట్టేస్తుంది. దాంతో ఇక మీనన్కి చెమటలు పడుతూ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక్కడేమో జేడీ చాలా స్టైల్గా కూర్చొని పట్టపగలే ఇప్పుడు వాడికి కనిపిస్తాయి చుక్కలు అని అనుకుంటూ చెప్తూ ఉంటే సూపర్ జేడీ అని కేదార్ చాలా సంతోషంగా చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు.